గారు ఏమన్నారు చెప్పండి? జీతానికే జీతం వచ్చింది, బిడ్డకే తన సొంత బిడ్డకి పాలు ఇచ్చింది. దేవుడు ఎంత గొప్పవాడు అన్నారు. అంటే ఫరో కుమార్తె ఆ బిడ్డను చూసి ముచ్చట పడింది, రాజకుమార్తె. సరే నేను పెంచుకుంటాను ఈ పిల్లలను ఒళ్ళోకి తీసుకుంది. ఆ పిల్లోడు ఎవరో ఫరో కుమార్తె తెలియదా? తెలుసు. ఆ రూపం చూసి హెబ్రీ పిల్లోడు అని తెలుసు. తెలిసినా ఏం పుట్టించాడట చూడండి, దేవుడు ఏం పుట్టించాడు? ప్రేమ పుట్టించాడు. ప్రేమ పుట్టిస్తుంటే అక్కడే చూస్తుందట. ఎవరో అక్క పరుగు పరుగున వెళ్ళి ఈ బిడ్డకే, చిన్నపిల్లోడు కదా, పాలెత్తగా ఒక తల్లిని తీసుకురానా హెబ్రీ తల్లిని అంటే, ఓ తీసుకురా అందట. నేను జీతం ఇస్తాను తీసుకురా అంటే గబగబా వెళ్ళి వాళ్ళ అమ్మనేని తీసుకొచ్చి ఫరో ఇంట్లో పెట్టింది. ఇప్పుడు ఫరో ఇంట్లో మోషే ఉన్నాడు, మోషే తల్లి ఉంది, మోషే అక్క ఉంది. ఎంత